జై శ్రీరామ్ అందరికీ. బంగ్లాదేశ్లో ఏం జరుగుతుంది అసలు? నిజంగానే రిజర్వేషన్ల గొడవలేనా? ఒకవేళ నిజంగానే రిజర్వేషన్ల గొడవలైతే ఆ దేశ పీఎం దేశాన్ని వదిలి పారిపోవాల్సిన అవసరం ఏమొచ్చింది? ఆ దేశం ఆర్మీ కంట్రోల్లోకి రావాల్సిన అవసరం ఏమొచ్చింది? మధ్యలో అన్నం పుణ్యం తెలియని హిందువులను టార్గెట్ చేసి మరీ ఎందుకు చంపుతున్నారు? వాళ్ళని ఎలా కాపాడుకోవాలి? ఈ వీడియో పూర్తి వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. 1971 మార్చ్ 26 పాకిస్తాన్ నుంచి బంగ్లాదేశ్ కి ఫ్రీడమ్ వచ్చింది. షేక్ ముజిబుర్ రెహమాన్ ఈయన వల్ల, మన ఇండియన్ ఆర్మీ వల్ల బంగ్లాదేశ్ కి ఫ్రీడమ్ వచ్చింది. ఈ ఫ్రీడమ్ ఫైటర్స్ ఫ్యామిలీస్ గాను 30% రిజర్వేషన్ పెట్టారు. కానీ అక్కడున్న స్టూడెంట్స్, యూత్ అందరు కలిసి రిజర్వేషన్లకు అగేనిస్ట్ గా ప్రొటెస్ట్ చేశారు. స్వయంగా సుప్రీంకోర్టే దిగి వచ్చి రిజర్వేషన్లని కంప్లీట్ గా రిమూవ్ చేసేసింది. రిజర్వేషన్లు కంప్లీట్ గా రిమూవ్ చేసినప్పటికీ అక్కడ ప్రొటెస్ట్లు ఇంకా ఆగలేదు, ఇంకా హింసాత్మకంగా దారుణంగా మారాయి. ఆ దేశ పీఎం దేశాన్ని వదిలి వెళ్లిపోవాలి అంటూ పెద్ద ఎత్తున ప్రొటెస్ట్ చేస్తూ కనిపించే వాళ్ళని చంపుతూ ఊర్లను తగలబెడుతూ ఎవరిని చంపుతున్నారో వీడియో ఎండింగ్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. చంపుకుంటూ ప్రొటెస్ట్లు చేయడం మొదలు పెట్టారు. ఏకంగా ఆ దేశపు ఆర్మీ చీఫ్ నుండి 45 మినిట్స్ లో దేశాన్ని వదిలి వెళ్లిపోవాలి అని వార్నింగ్ రావడంతో ఆర్మీ హెలికాప్టర్ లో ఇండియాకు వచ్చేసారు షేక్ హసీనా గారు. ఆమె బంగ్లాదేశ్ వదిలేసి ఇండియాకు వచ్చిన మరుక్షణం ఆ స్టూడెంట్స్ ఆమె ఇంట్లోకి దూరి ఎంత నీచానికి దిగజారంటే ఆమె వేసుకునే బట్టలు, ఆమెకు సంబంధించిన వస్తువులు, ఆమె ఇల్లు, ప్రతిదీ ఎవ్రీథింగ్ ప్రతిదీ తీసుకెళ్లడం మొదలు పెట్టారు. ఈవెన్ ఆమె వేసుకునే బ్రాలు కూడా. ఒకసారి ఇమేజ్ చూడండి, వీళ్ళు నిజంగానే స్టూడెంట్స్ ఏనా? ఆ దేశ ప్రజల కోసం పోరాడి వాళ్ళకు ఫ్రీడమ్ తెచ్చిన ఫ్రీడమ్ ఫైటర్ విగ్రహాన్ని తొలగించేశారు. పార్లమెంట్ మీద కూడా అటాక్ చేశారు. పార్లమెంట్ మొత్తాన్ని ధ్వంసం చేసేశారు. నిజంగానే రిజర్వేషన్లని తీసేయాలి అని ప్రొటెస్ట్ చేస్తే ఇదల్లా చేయాల్సిన అవసరం ఏముంది? ఇది ఆ దేశ డెమోక్రసీకి సంబంధించినది. అలాగే ఇన్సిడెంట్ వెనకాల కొన్ని దేశాల హస్తం ఉంది అంటున్నారు. ఇదంతా మనకు అనవసరం. ప్రొటెస్ట్ చేసింది ముస్లింలు, ఆ దేశ ప్రైమ్ మినిస్టర్ ముస్లిం, ఆ దేశ ఆర్మీ ముస్లిం, అక్కడ సిస్టమ్ ని రూల్ చేసేది మొత్తం ముస్లిం. కానీ మైనారిటీలుగా ఉన్న హిందువులను మటుకు ఎందుకు టార్గెట్ చేసి మరీ చంపుతున్నారు? బంగ్లాదేశ్ లో ఉన్న హిందువులను ముస్లింలు ఎంత కిరాతకంగా చంపుతున్నారో కొన్ని వీడియోస్ రూపంలో మీ ముందర పెడతా, మీరే చూడండి. హిందువులను చంపి వాళ్ళ శవాలతో ఆడుకుంటున్నారు. ఈ హిందూ అమ్మాయిని రేప్ చేసి ఆ చిన్న పిల్లలని కూడా చూడకుండా ఉరి తీసి చంపేశారు. ఆ కుటుంబాన్ని మొత్తం చంపేశారు. చివరికి కడుపుతున్న ఆడవాళ్ళను కూడా వదలట్లేదు. ఒక గర్భిణీ స్త్రీని బట్టలు ఊడదీసి వేలాడదీసి రక్తాలు వచ్చేలా కొట్టి మరీ చంపుతున్నారు. ఈ గర్భిణీ స్త్రీని రేప్ చేసి మరీ చంపేస్తున్నారు. బ్రతికుండగానే కొన్ని వందల మంది హిందువులను కాల్చి చంపేశారు, అగ్నిదహనం చేసేశారు. ఈ వీడియో చూడండి, వాళ్ళ పేరెంట్స్ ముందరనే వాళ్ళ బిడ్డని రూమ్ లోకి తీసుకెళ్లి లాక్ వేసుకుని రేప్ చేసి మర్డర్ చేస్తున్నారు. వాళ్ళు చేసే పనికి ఆ బాధ భరించలేక ఆ పాప అరుస్తుంది. ఆ రూమ్ లో నుంచి అరుపులు చూడండి ఎట్లా వినిపిస్తున్నాయో. కానీ ఏం చేయలేని నిస్సహాయ స్థితిలో వాళ్ళు ఆ పేరెంట్స్ మా బిడ్డని వదిలేయండి అని అడుక్కోవడం తప్ప ఏం చేయలేకపోతున్నారు.
భయంతో అక్కడున్న హిందూ ఆడవాళ్ళు డోర్లు వేసుకుంటే ఆ డోర్లను కిటికీలను బద్దలు కొట్టుకుని మరీ లోపలికి వస్తున్నారు. ఎందుకంటే వాళ్ళని రేప్ చేయాలా, చంపేయాలా. బంగ్లాదేశ్లో ఉన్న ముస్లిం ఆడవాళ్ళు టెర్రరిస్టులకు ఏమాత్రం తక్కువ కాదు. వాళ్ళ మన హిందూ ఆడవాళ్ళను ఏం చేస్తున్నారో చూడండి మీరే ఒకసారి ఈ వీడియోలలో. ఇక బంగ్లాదేశ్లో ఉన్న హిందూ మగవాళ్ళను రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడ కొట్టి చంపేసి వేలాడదీస్తున్నారు. ఎక్కడ కనిపిస్తే అక్కడ కొట్టి నరికి చంపేస్తున్నారు, కాల్చి చంపేస్తున్నారు. చెప్తే నమ్మరు కానీ 3500 మంది కన్నా ఎక్కువగా హిందువులను చంపేశారు ఎంతో కిరాతకంగా బంగ్లాదేశ్ ముస్లింలు. 200కు పైగా హిందూ టెంపుల్స్ ని డిస్ట్రాయ్ చేసేశారు. ఎంతో మంది హిందూ ఆడవాళ్లను బందీలుగా పెట్టుకున్నారు. రిజర్వేషన్ రిమూవ్డ్ ప్రొటెస్ట్ అని చెప్పి కొన్ని వందల మంది హిందువులను, సారీ హిందూ స్టూడెంట్స్ ని కాలేజీలోనే ఎంతో కిరాతకంగా కొట్టి చంపేశారు. కాలేజీ పై నుంచి తోసి మరీ చంపేశారు. ఇప్పుడు చెప్పండి, నిజంగానే రిజర్వేషన్ల గొడవలేనా? అలాగే ప్రతి ఒక్క సెలబ్రిటీ, ప్రతి ఒక్క ఇన్ఫ్లుయెన్సర్, యూట్యూబర్స్ ని ప్రతి ఒక్కరిని అడుగుతున్నా, మీరందరూ రఫాల్ 45 మెంబర్స్ చనిపోయినందుకు అంత రియాక్ట్ అయినారు కదా, కానీ ఇక్కడ వేల మంది చనిపోతున్నారు, మమ్మల్ని కాపాడండి అని హెల్ప్ అడుగుతున్నారు.
মিছিল নিয়ে যাওয়ার সময় উল্টো দিক থেকে এসে আমার বাসার মধ্যে ঢুকে, আমার বাবা একজন ব্যবসা করে, সে তার ব্যবসার প্রতিষ্ঠান, আমার ভাই একজন ডাক্তার, ছোট কাকার ছেলে।
రఫాల్ ఉన్న వాళ్ళు మిమ్మల్ని హెల్ప్ అడగలే, కానీ మీరు రియాక్ట్ అయినారు. ఇక్కడున్న వాళ్ళు మటుకు మమ్మల్ని కాపాడండి అని హెల్ప్ అడుగుతున్నారు. కానీ ఇప్పుడు ఏమైంది మీ మంచితనం? ఇప్పుడు ఏమైంది మీ హ్యుమానిటీ? ఇప్పుడు ఎక్కడుంది మీ జాలిగుండె? అదేమన్నా తీసి గుద్దలో పెట్టుకున్నారా? ఒక్క న్యూస్ ఛానల్ వచ్చిందా ఇది? ఒక్క ఇన్ఫ్లుయెన్సర్, ఒక్క యూట్యూబర్, ఒక్క సెలబ్రిటీ అసలు ఎవడన్నా దీని గురించి దేకినాడా? కనీసం హిందువులన్నా చూస్తున్నారా? నువ్వు ఒక హిందూ అయ్యుండి కనీసం రియాక్ట్ అవ్వడం లేదంటే అదే ప్లేస్ లో మీ అమ్మను, మీ అక్కను, మీ చెల్లి, మీ కూతురు, సంథింగ్ మీ వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాగే రియాక్ట్ కాకుండా అలాగే చేతులు ముడుచుకొని ఉంటావా? ఈ రోజు అక్కడ జరిగింది, రేపు ఇండియాలో జరగదని గ్యారంటీ ఏంది? ఇట్నే పాకిస్తాన్ లో జరిగింది, జమ్మూ కాశ్మీర్ లో జరిగింది, ఆఫ్ఘనిస్తాన్ లో జరిగింది. వాడు ఓపెన్ గా చెప్పేసినాడు నెక్స్ట్ టార్గెట్ ఇండియానే అని. బంగ్లాదేశ్ లో ఉన్న హిందువులను కాపాడుకోవాలంటే మనం గవర్నమెంట్ ని రిక్వెస్ట్ చేయడం కాదు, గవర్నమెంట్ కి ఆర్డర్ పాస్ చేయాలా. మనం చెప్పినదే వాడు వినాలా. ఇక్కడ హిందువులు మెజారిటీ ఉన్నారు. అలాగే పెద్ద పెద్ద ఇన్ఫ్లుయెన్సర్లు అయినా యూట్యూబర్స్ అయినా దీని మీద రియాక్ట్ అయ్యేలా చేయండి. హ్యాష్ ట్యాగ్ తో ట్రెండ్ చేయండి. హ్యాష్ ట్యాగ్ తో SAVEBANGLADESHIHINDUS అని హ్యాష్ ట్యాగ్ తో ట్రెండ్ చేయండి. అలాగే వీడియో ప్రతి ఒక్క హిందూ దగ్గరికి షేర్ చేయండి. నన్ను సపోర్ట్ చేయడం కోసం ఒక చిన్న ఫాలో కొట్టండి. జై శ్రీరామ్.